Kollywood hero Vijay Antony గురించి చెప్పనక్కర్లేదు. బిచ్చగాడు వంటి బ్లాక్ బాస్టర్ హిట్ మూవీతో అటు తమిళ్ ఇటు తెలుగులో మంచి ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు. హీరోగానే కాకుండా నిర్మాతగా, దర్శకుడిగా, సింగర్గా ఇండస్ట్రీలో రాణిస్తున్నాడు. బిచ్చగాడు హిట్ తర్వాత విజయ్ ఆంటోనీ నటిస్తున్న ప్రతి సినిమాను ఇటు తెలుగులోనూ రిలీజ్ చేస్తున్నారు. ఇక ఈ క్రమంలో తన అప్కమింగ్ ఫిలిం తుఫాన్తో మరోసారి తన ఫ్యాన్స్ ముందుకొస్తున్నారు ఈ హీరో. విజయ్ మిల్టన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా టీజర్ ఈవెంట్ రీసెంట్గా జరిగింది. ఇక వేడుకకు విచ్చేసిన హీరో విజయ్ ఆంటోనీ చెప్పులు లేకుండా కనిపించటం ఈవెంట్లో అందరినీ నోటీస్ చేసేలా, చెప్పులు ఎందుకు వేసుకోలేదని ఈవెంట్కు వచ్చిన పలువురు విలేకరులు ప్రశ్నించేలా చేసింది. అయితే వారి ప్రశ్నలకు చాలా ఇంట్రెస్టింగ్ ఆన్సర్ ఇచ్చారు ఈ హీరో. ఇంతకీ ఆయన ఏం చెప్పారంటే, కొద్ది రోజుల క్రితం చెప్పులు లేకుండా తిరిగాను. అప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా మంచిదే. అంతేకాకుండా మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఎప్పుడైతే నేను చెప్పులు లేకుండా తిరగటం ప్రారంభించానో ఆ సమయం నుంచి నేను ఎలాంటి ఒత్తిడికి గురి కాలేదు. జీవితాంతం చెప్పులు లేకుండా ఉండాలనుకుంటున్నాను. ఇది చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు విజయ్ ఆంటోనీ. అయితే ప్రస్తుతం ఈ స్టార్ హీరో చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.